నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు అండి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పులు విరమణ చేశారండి. ప్రశాంతంగా ఇప్పుడు అయిందండి. 12 రోజులు యుద్ధానికి ముగింపు పలికారండి రెండు దేశాలు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తర్వాత కూడా ముందు అమెరికా అధ్యక్షుడు ప్రకటించారండి. తర్వాత అమెరికా అధ్యక్షుడు ప్రకటించిన తర్వాత కూడా భీకర దాడులు చేశారు. మళ్ళా ఈ రెండు దేశాల మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత ఇజ్రాయెల్ పైలట్లు వెంటనే వెనక్కి రావాలంటూ హెచ్చరికలు చేశారు. దీని మీద రెండు దేశాలు కూడా యుద్ధం ముగిసించాయి. అయితే ఇప్పుడు ఆ రెండు దేశాలు ఏం చెప్పుకుంటున్నాయంటే, మేమే గెలిచినాం, మేమే గెలిచినామని ఇజ్రాయెల్ చెప్పుకుంటుంది, iran చెప్పుకుంటుంది. కొన్ని కొన్ని iran వాళ్ళ మీడియా అయితే ఏం చెప్తుందంటే, అమెరికా ప్రాధేయపడడంతోనే కాల్పుల విరమణకు అంగీకరించామనేది కూడా చెప్తున్నారండి. ఎందుకంటే ఈ యుద్ధం వలన రెండు దేశాలు కూడా నష్టపోతాయి. ఈ నష్టపోతూ ప్రపంచానికి కూడా ముప్పు ఏర్పడుతుంది ఈ యుద్ధము. ఎగ్జాంపుల్ మనం పాకిస్తాన్, ఇండియా కూడా ఆపరేషన్ సింధూర్ చూసాం. ఎందుకంటే ఇట్లా ఒక దేశం మీద ఇంకో దేశాన్ని దాడి చేయడం తప్పు. అయితే iran ఈ మరణ ఆయుధాలను అక్కడ ఉండాయనే ఉద్దేశంతో ఇరాన్ ఇజ్రాయెల్ అక్కడ కాల్పులు చేశారు. అమెరికా కూడా అక్కడ చేసిందండి, దాడి చేశారు. ఎందుకంటే iran ఎక్కడ చేసిందంటే అక్కడ ప్రపంచానికి హానికరమైన ఆయుధాలు తయారు చేస్తున్నారని iran మీద ఇజ్రాయెల్ దాడి చేసిందండి. ఇది ఎంతవరకు ఏమి అనేది కూడా చేశారు. అయితే ప్రశాంతత అయితే జరిగిందండి. అక్కడ ఆస్తులు ధ్వంసం చేశారు, ఇక్కడ ఆస్తులు ధ్వంసం చేశారు. కాబట్టి రెండు దేశాలు ఇప్పుడు కాల్పులు ప్రశాంతత ఏర్పడింది. దీనికి అమెరికా కూడా ట్రంప్ రెండు దేశాలను సమర్థించి రెండు దేశాలు కూడా కాల్పులు విరమణ చేయడానికి చేశారండి. దీన్ని ఏం చేశారు ఏమనేది కూడా చూద్దాం. పశ్చిమ ఆసియా ప్రశాంతం, కాల్పుల విరమణపై హర్షం వ్యక్తం చేస్తూ iran జెండాలతో ప్రజలు ప్రదర్శన. iran ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ, 12 రోజుల యుద్ధానికి ముగింపు ముందుగానే ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన తర్వాత కూడా భీకర దాడులు. ఇరు దేశాలపై ఆగ్రహం వ్యక్తం చేసిన ట్రంప్, ఇజ్రాయెల్ పైలట్లు వెంటనే వెనక్కి రావాలంటూ హెచ్చరికలు. అమెరికా ప్రాధేయపడడంతోనే కాల్పుల విరమణ అంగీకరించామని iran మీడియా. iran అణు రియాక్టర్లకు దెబ్బ తినలేదు. iran అణు రియాక్టర్లు దెబ్బ తినలేదు. IAEA.
నుంచి వైదొలిగిన iran. పశ్చిమాసియాను యుద్ధ మేఘాలు వీడాయి. 12 రోజులుగా iran ఇజ్రాయెల్ మధ్య జరిగిన భీకర యుద్ధానికి ముగింపు లభించింది. ఆదివారము B-2 బాంబర్లతో అమెరికా రంగంలోకి దిగిన తర్వాత పరిస్థితులు వేగంగా మారిపోగా సోమవారం ఖత్తర్, ఇరాక్లోని అమెరికా స్థావరాలపై iran క్షిపణి దాడులు, కాల్పుల విరమణ వైపు అడుగులు పడాయి. సోమవారం రాత్రే ట్రంప్ తన సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో iran ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ గురించి పెట్టారండి. ఆ సాహసం మేమే చేశాము. అమెరికా సైనిక స్థావరాలపై దాడి చేసే ధైర్యం ఎవరికి లేదు. అవసరమైతే మళ్ళీ దాడి చేస్తాం. మా మధ్య అణు ఆయుధాలు లేవు. ట్రంప్ పక్కా స్వార్థజీవి, భారత్తో iran రాయబారి అంటున్నారండి. iran వాళ్ళు ఏమంటున్నారంటే అమెరికా సైనిక స్థావరాలపై దాడి చేసే ధైర్యం ఎవరికి లేదు, అవసరమైతే మళ్ళీ దాడి చేస్తాం అని iran వాళ్ళు అంటున్నారు. కాబట్టి అమెరికా వాళ్ళు స్వార్థజీవి అనేది కూడా వీళ్ళు చెప్తున్నారండి. కాబట్టి ఎట్లయినా సరే రెండు దేశాలు శాంతిచ్చాయి, ప్రశాంతంగా యుద్ధం ముగిసించారు. అదే ఎందుకంటే ఇరాన్లో కానీ ఆయిల్ ధరలు పెరిగిపోతాయి, పెట్రోల్ డీజిల్ పెరిగిపోతాయి. ఎందుకంటే అక్కడ భారతీయులు చాలామంది ఆ దేశాలలో ఉన్నారు. కాబట్టి ఎవరికీ ఇబ్బంది రాకుండా ఉండడం వల్ల 12 రోజుల తర్వాత యుద్ధం ముగిసిన దానికి చాలా సంతోషం. రెండు దేశాల ప్రజలే కాదు, ప్రపంచ దేశాలు కూడా దీని మీద సంతోషం వ్యక్తం చేస్తున్నాయండి. ఎందుకంటే యుద్ధం ఆ పరిస్థితి ఎందుకు ఎవరికి రాకూడదు, పరిస్థితి ఎవరికి రాకూడదు. ఎందుకంటే అర్ధరాత్రి 12 గంటలు దాటాక అమెరికా కాలమానం తొలుత iran కాల్పుల విరమణను మొదలు పెడుతుంది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఇజ్రాయెల్ కూడా కాల్పుల విరమణకు సిద్ధమవుతుందని ఆయన వ్యాఖ్యానించారు. ట్రంప్ పేర్కొన్నట్లుగానే iran తొలుత కాల్పుల విరమణను ప్రకటించింది. అయితే కాల్పుల విరమణ కోసం ట్రంప్ ప్రాధేయపడారని వెల్లడించింది. ఖత్తర్లోని అమెరికా బేసులపై దాడుల తర్వాత కాల్పుల విరమణ కోసం ట్రంప్ ఇరాన్ను ప్రాధేయపడినట్లు కొన్ని మీడియా వాళ్ళు కూడా ప్రకటించారండి. ఈ యుద్ధం వల్ల చూడండి, స్వదేశానికి 59 మంది తెలుగువారు కూడా రిటర్న్ వచ్చేసారండి. iran ఇరాక్ యుద్ధ నేపథ్యంలో ఆపరేషన్ సింధు కార్యక్రమంలో భాగంగా ఆయా దేశాల నుంచి మంగళవారం మరో 40 మంది తెలుగువారు స్వదేశానికి చేరుకున్నారు. చూడండి, ఇది యుద్ధము. ఇది ఎట్లయినా సరే పశ్చిమాసియా ప్రశాంతంగా చేసిందండి. ఈ రెండు దేశాలు కూడా చేసింది. ఆ సాహసం మేమే చేశాం. అమెరికా స్థానిక స్థావరాలపై అవసరమైతే మళ్ళీ దాడి చేస్తాం. మా వద్ద అణు ఆయుధాలు లేవు అనేది iran చెప్తుందండి. మేము ఎలాంటి వాళ్ళము కాదు, మా దగ్గర అణు ఆయుధాలు లేవు. కాబట్టి ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ను మేము నమ్మదగిన వ్యక్తి కాదని కూడా iran చెప్తుందండి. ట్రంప్ స్వార్థజీవి అనేది కూడా iran చెప్తుంది. ఎట్లయినా సరే మొత్తానికి పశ్చిమాసియా ప్రశాంతంగా యుద్ధం ముగించాయి. రెండు దేశాలు ప్రజలతో పాటు ప్రపంచ దేశాలు కూడా ఈ యుద్ధానికి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ ఉండే ప్రజలకు ఇబ్బంది లేకుండా రెండు రాష్ట్రాల్లో కూడా ప్రాణహాని జరిగింది, ఆస్తి నష్టము జరిగింది. 12 రోజుల యుద్ధము, భీకర యుద్ధం తర్వాత ఈరోజు ప్రశాంతత వాతావరణం ఏర్పడింది. దీనికి ట్రంప్ గారు ఇద్దరిని ఆగ్రహం వ్యక్తం చేయడం, ఇద్దరి మీద ఆయన కోప్పడడం, వాళ్ళిద్దరిని ప్రశాంతం చేయడంలో ట్రంప్, ప్రపంచ దేశాల్లో కూడా కొన్ని దేశాలు చేస్తున్నాయి. కానీ ఇరాన్కు ఎవరూ సపోర్ట్ చేయలేదండి. ఇజ్రాయెల్కు సపోర్ట్ చేశారు కానీ ఇరాన్కు ఏ దేశం కూడా వాళ్ళకి సపోర్ట్ చేసే లో లేకుండా పోయింది. ఇదేనండి రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ముగిసింది. ప్రశాంత వాతావరణం రెండు రాష్ట్రాల మధ్య ఏర్పడింది. కాబట్టి ప్రపంచం కూడా సంతోషంగా ఉండడానికి కూడా దోహదపడుతుంది. యుద్ధం వల్ల దేశాలు నష్టపోతాయి, ప్రజలు నష్టపోతారు అనేది కూడా మనం ప్రపంచ యుద్ధం పుస్తకాల్లో చదువుకున్నాం, రెండో ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం అని. కాబట్టి దీనివల్ల రెండు దేశాలు కూడా ప్రశాంతంగా ఉండాలనేది ప్రపంచ దేశాలు కోరుకుంటున్నాయి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank.